Hello friends, welcome back to our channel Sravani's collections. ఈరోజు మీకు customer share చేసినటువంటి unboxing video పెట్టేశాను చూడండి. చాలా సూపర్గా ఉంది. కస్టమర్ కూడా ఎస్పెషల్లీ నిన్న వరలక్ష్మి వ్రతం కదా, చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకున్నారు మనం పంపించిన అమ్మవారి ఐడల్ తోటి అనమాట. అండ్ ప్యాకింగ్ ఎలా చేశారు ఏంటి అనేసి మీకు చూపించడం కోసం అయితే ఈ వీడియో చేసేస్తున్నాను. మీరందరూ కూడా వాచ్ చేసి మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ప్యాకింగ్ కూడా చూస్తున్నారు కదా, అమ్మవారి ఐడల్కి ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ రాకుండా అయితే ఇలా పెద్ద బాక్స్లో యాడ్ చేసి పంపించడం జరిగింది. అండ్ ప్లాస్టిక్ బాక్స్లో పెట్టడానికి అమ్మవారి ఐడల్కి బాక్స్లో పెట్టేసినట్టు కుదిపేసినట్లు ఉంటుంది అనేసి ఇలా పెట్టేసి లోపల సైడ్ వచ్చేసి పేపర్స్ అలాగే బబుల్ ర్యాపర్ అన్నీ కూడా చాలా నీట్గా పెట్టేసేయడం చూడండి మీరు ఇక్కడ. అండ్ ఇక్కడ గమనించినట్లయితే పేపర్స్ మధ్యలో మిడిల్లో వచ్చేసి అమ్మవారిని బబుల్ ర్యాపర్తో ఫుల్గా కవర్ చేయడం జరిగింది. చూడండి, చాలా సూపర్గా నీట్గా ప్యాక్ చేయడం జరిగింది. అండ్ ఎక్కడా కూడా ఎలాంటి ప్రాబ్లం లేకుండా, ఎక్కడా ఇబ్బంది లేకుండా, ఎలాంటి డ్యామేజెస్ లేకుండా అయితే చేశాను చూడండి. ఇలా unboxing video అనేది చేసేసి పంపించారు. నేనైతే ఈ విధంగా ప్యాక్ చేసి కస్టమర్కి ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా అయితే చేసి పంపించేసేసాను చూడండి. అండ్ సైడ్ మొత్తం కూడా కవర్ చేసేసాను బబుల్ ర్యాపర్ తోటి. ఎందుకంటే అమ్మవారి ఐడల్ అనేది డ్యామేజెస్ వస్తుందేమో అనేసి కొంచెం టెన్షన్ ఉంటుంది కదా కస్టమర్కి, అందుకోసం అనేసి ప్యాక్ చేసేటప్పుడు ఒకటికి 4 సార్లు చెక్ చేసి ప్యాక్ చేస్తాను. అండ్ కస్టమర్ అడిగిన ఐటమే వెళ్ళాలి అనేసి వాళ్ళు ఏదైతే ఆర్డర్ చేశారో అదే ఐటమ్ని నేనైతే పంపించేస్తున్నాను. ఇక్కడ చూడండి, అమ్మవారి ఐడల్ని చుట్టూతా కూడా ఏ విధంగా కవర్ చేశానో మొత్తం కూడా చుట్టేసినట్లుగా పెట్టేశాను అనమాట. ఒకవేళ కిందకి పైకి వాలిపోయినా సరే, డిస్పాచెస్ జరిగిన తర్వాత కూడా కిందకి పైకి వాలిపోయినా సరే ఐడల్కి అయితే ఎలాంటి ప్రాబ్లం అనేది రాకుండా ఉండడం కోసం అయితే ఈ విధంగా చేసేసాను చూడండి. చాలా సూపర్గా ఉంది. అండ్ కస్టమర్కి అయితే చాలా బాగా నచ్చిందండి. సో ఈ అమ్మవారి ఐడల్ తోటి నిన్న కస్టమర్ అయితే వరలక్ష్మి వ్రతం జరుపుకున్నారు. అండ్ ఇది వచ్చేసి order pick. Thank you for watching.